రాకుల్ ప్రీత్ సింగ్ ఎన్సీబీ విచారణలో ఎవరెవరి పేర్లు వెల్లడిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. డ్రగ్స్ లింక్లో రకుల్ పేరు తెరపైకి వచ్చినప్పటి నుంచి నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. డ్రగ్స్తో మొదటి నుంచి తనకు సంబంధం లేదంటూనే చెబుతూ వస్తుంది రకుల్. రియా విచారణ నుంచి ప్రధానంగా వినిపిస్తున్న పేరు రకుల్. అప్పటి నుంచి ఆమె అసహనం వ్యక్తం చేస్తూనే ఉంది. మీడియాలో తన పేరు ప్రస్తావిస్తూ ఉండడంతో కోర్టు మెట్లెక్కింది కూడా. తన పేరును తీసుకురావద్దని న్యాయస్థానాన్ని వేడుకుంది. ఈ క్రమంలోనే రియా వెల్లడించిన పేర్లలో రకుల్ పేరు కూడా ఉండడంతో ఎన్సీబీ సమన్లు పంపించింది. విచారణకు హాజరు కావాలని పేర్కొంది. ముందుగా తనకు ఎన్సీబీ నుంచి ఎలాంటి సమన్లు అందలేదని బుకాయించింది రకుల్. ఎన్సీబీ అధికారులు వెంటనే స్పందించి సమన్లు పంపించామని క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇస్తామని చెప్పడంతో రకుల్ మాట మార్చింది. నోటీసులు అందాయని వెల్లడించింది. ఈ రోజు ఎన్సీబీ విచారణకు హాజరవుతానని ప్రకటించింది. సమన్ల సస్పెన్స్ కి తెరపడ్డంతో రకుల్ విచారణలో ఏమేం చెబుతారో అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. రకుల్ ఇంట్రోగేషన్లో డ్రగ్ లింకులు వెలుగులోకి వచ్చే ఛాన్స్ ఉంది. డ్రగ్ ఎప్పటి నుంచి అలవాటు, బాలీవుడ్లో డ్రగ్ పార్టీలు, ఏ ఏ నటులు డ్రగ్ తీసుకునేవాళ్లు, సుశాంత్ డెన్లో డ్రగ్ పార్టీలకు ఎవరెవరు అటెండ్ అయ్యేవాళ్లు, అసలు వీళ్ళందరికీ డ్రగ్ సప్లై చేసింది ఎవరు, హీరోయిన్లతో డ్రగ్ ఫెడర్లకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అనే కోణంలో ఎన్సీబీ అధికారులు విచారించనున్నారు. రియా విచారణలో రకుల్, దీపిక, సారా అలీ ఖాన్, శ్రద్ధా కపూర్ల పేర్లు వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు రకుల్ విచారణలో ఇంకా ఎంతమంది పేర్లు బయటకు వస్తాయనేది ఆసక్తికరంగా మారింది.